ఊరిని అడిగితే నన్ను నాకేం సంబంధం, వెళ్ళా కేసిరెడ్డిని అడగండి, ఆ వ్యవహారాలు ఏమైనా ఉంటే అతను చూసుకుంటాడు.
హ్మ్. అంటే అసలు రాజకేశ్ రెడ్డి అనే పేరు తీసుకొచ్చింది ముందు ఆయనే ఒక రకంగా.
అది ఆల్రెడీ వాళ్ళు అడిగారు ఆ ముక్క, వాళ్ళు ఆ ముక్క అడిగారు లోపల, ఆ పాయింట్ బయటకు వచ్చి మాట్లాడాడు ఆయన.
మీడియా ముందు. మీడియా ముందు. హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఆయన ఏమి ఎక్స్ప్లెయిన్ చేసింది ఏం లేదు అక్కడ.
అంటే అక్కడి నుంచే కదా కేసు కాస్తంత ఊపందుకుంది. అక్కడి నుంచే కదా వరుసగా అరెస్టులు.
ఆయన పిలిచింది దేనికి?
హ్మ్.
విచారించడానికే కదా. అంటే అప్పటికే కేసు ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
పేరు ఈ నోట్లో నుంచి బయట పెట్టించడం ద్వారా ఈయనకి జగన్కి పూర్తిగా దూరం అవుతుంది.
సీపోర్ట్ వ్యవహారం కదా సార్ పిలిచిందప్పుడు ఆయన్ని అసల. హ్మ్.
సీపోర్ట్ దగ్గరికి పిలిచి అదేం అడగలేదు, వేరే అడిగారని చెప్పాడు ఆయన, గుర్తుందా?
హ్మ్. ఓకే. ఓకే. ఆహా! అంటే అదే అఫీషియల్‌గా మనకు తెలిసైతే పిలిచింది సీపోర్ట్ వ్యవహారంలో.
సీపోర్టుదని పిలిచి వేరే పర్పస్ ఈ అడిగారన్న పాయింటే వచ్చిందారు అక్కడ కాన్సెప్ట్.
అవును. హ్మ్. హ్మ్. ఈయన చెప్పారు అది బయటకొచ్చి. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఇష్యూ ఇప్పుడు ఇవాళ కూడా మిథున్ రెడ్డో లేకపోతే వీళ్ళందరినీ కూడా ఈ కేసులోనే వేసేయాలనేం లేదు.
హ్మ్.
వీళ్ళందరూ ఇంకెయ్యన్న కుంభకోణాలు చెప్తే అవన్నీ నోట్ చేసుకుని వాటి మీద విచారణలు ప్రారంభిస్తారు వీళ్ళు.
హ్మ్.
అది
హ్మ్. హ్మ్. అంటే ఇంకా లోతైన విచారణ అయితే ఇంకా జరగాల? ఇంకొక చార్జ్ షీట్ ఏమన్నా ఉంటదా ఇందులో?
ఛార్జ్ షీట్ ఇంకోటి ఉంటుంది, ఇంకా లోతుగా చేయడానికి ఏం లేదు, తవ్వుకోవడం తప్పించి, మనం తవ్వేసేసి దాంట్లో రాసుకోవడం తప్పించి ఏమి లేదు.
హ్మ్.
బేసిక్గా ఇవాళ వరకు ఉన్నటువంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ చూస్తే ఇది వేగ్గా రాసినటువంటి ఒక కేసు.
హ్మ్.
అంటే వాళ్ళు మర్డర్ చేశారని మేము భావిస్తున్నాం, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఇట్లా ఎట్లయితే రాస్తుంటారు కొన్ని కొన్ని కేసుల్లో, అట్లాగా ఒక వేగ్గా నడుస్తుంది కేసు.
హ్మ్. హ్మ్.
దీంట్లో కాకపోతే ఏంటంటే ప్రభుత్వం కోరుకున్నటువంటి వాళ్ళందరినీ లోపలేయడానికి ఉపయోగపడుతుంది అంతవరకే తప్పించి డబ్బులు దొరకకుండా
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఊహాజనితంగా వర్కౌట్ కాదు.
సార్, ఒకటి అంతిమ లక్ష్యం ఏంటనుకోవాలి? జగన్ అరెస్ట్ చేయడమా? లేదంటే కీలక ఆర్థిక మూలాలన్నీ లాక్ చేయడమా?
జగన్ అరెస్ట్ చేయడము కాదు, ఆర్థిక మూలాలు కాదు. బేసిక్గా అవి మళ్ళీ తర్వాత ఎట్లా విడిపించుకుంటారో వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. ఒకటేంటంటే జగన్ మీదన ఒక నెగిటివ్ ఫీలింగ్ని క్రియేట్ చేశారు లిక్కర్ని అడ్డుపెట్టి. లిక్కర్ విషయంలో తటస్థుల మనసు గెలుచుకున్నాడు జగన్.
హ్మ్.
ఎందుకని? మద్యాన్ని ఏరులై పారించకుండా.